చూసిర్రా, ఒక ఉద్యమకారుడి ఆవేదన అది. హలో నమస్తే అండి, గుడ్ మార్నింగ్ అన్న.
అన్నా గుడ్ మార్నింగ్ అన్నా, గుడ్ మార్నింగ్ అన్నా.
మీ పేరు ఎక్కడి నుంచి?
మాట్లాడిన ఛానల్ నుంచి కాల్ కలుస్తలేదు
చెప్పన్నా.
అన్నా. ఈయనకి పరిపాలన వస్తుందా అన్నా?
ఇక నువ్వే చూస్తున్నావు కదనే.
అన్నా ఇప్పుడు ఒకటన్నా, ఇప్పుడు వరంగల్ కమాన్ తీసేసినా కానీ మన చార్మినార్ తీసేసినా కానీ దీనివల్ల ఏం లాభం ఉందన్నా? ఏం హైదరాబాద్ లో హదిలిపోతుందా? నిజామాబాద్ లో నిప్పులు వస్తున్నాయా? ఖమ్మంలో కందిపోతుందా? భద్రాచలంలో భద్రత లేదా? భూపాలపల్లిలో భూకంపం వస్తుందా? వాడు పరిపాలిస్తే విద్య, వైద్యం, నువ్వు ఇచ్చిన ఆరు గ్యారెంట్ల పని చూసుకోవాలి కానీ ఇవన్నీ మార్పులు చేర్పులు టీఎస్ పోయి టీజీ అంట నీకు ఇవన్నీ ఏం అవసరము? ఒక్కసారి మనం చేసిన తర్వాత మళ్ళీ తీయడం కరెక్ట్ అది?
అవును.
ఆయన ఇష్టం వచ్చిన నేను ఆడిందే ఆట, నేను పాడిందే పాట అంటే దానికోసమే ఓటేసి ప్రజలు గెలిపించరా? ఇప్పుడు ఒకటి, నువ్వు అంత సీఎం ఉన్నప్పుడు, నువ్వు అంత మంచి మనిషి అయినప్పుడు ఈ కేసీఆర్ చేసిన పనులకు ఇంకా నువ్వు ఇంకా రెట్టింపు పనులు చేయాలి.
అవును.
ఈయన ఇది చేసి నువ్వు నేను ఇంకేం చేయాలి, ఏ చేస్తా నా తెలంగాణ ప్రజలకు ఏమైతుంది అని చూడాలి. కానీ ఉన్న కంచె తీసేసి మళ్ళీ ఈడ కంచె పెడతాను. ఆ రోజు ఎంత పోరాడితే వచ్చిందో నా తెలంగాణ.
అవును.
మేము కాలేజీలో వెళ్ళి బయటకు వచ్చి కొట్లాడి కొట్లాడి ఎలా మనం తెచ్చినాం తెలంగాణకు.
అవును.
నువ్వు ఈడ కంచె ఎట్లా వేస్తావు? మనం అడిగేటోళ్ళేమో ఇప్పుడు బద్నాం అవుతున్నారు.
అవును.
అడ్డగోలుగా కేసులు పెడతారు. ఇప్పుడు నా మీద యాదాద్రి జిల్లా రెండు కేసులు ఉన్నాయన్న.
అవునా?
అడిగిన పాపానికి మొన్న రైతులు మా ఈడ కలెక్టర్ ఆఫీస్ కాడ ఆత్మహత్య చేసుకున్నారు కదా.
మీ పేరు అన్న? ఏ గ్రామం మీది? మీ ఇంటి పేరు ఏం పేరు?
నా పేరు ధరావ సురేష్ నాయక్ అన్న.
సురేష్ నాయక్. ఏ ఊరు?
నేను యాదాద్రి జిల్లా జియాపల్లి తండా.
జియాపాల్ దండ. ఇప్పటికి ఎన్ని కేసులు అయినాయి?
నా మీద రెండు అయినా మొన్న మాట్లాడి సెట్ చేస్తున్నాము. ఇప్పుడు ఆడ మనం ఓరికొప్పలు మొత్తము రోడ్డు మీద పోసేదని చెప్పి వాళ్ళ మీద ఎట్లా వీడియో చేస్తారు, మీరు ఏ లెక్కలు చేస్తారు, మీ అంత ఇష్టమా అని చెప్పి పోలీసులు మా మీద ఎగరిగిదిగా.
ఎందుకు స్వేచ్ఛ లేదట్నా?
ఆ మనకు స్వేచ్ఛ లేనట్టే కదా. ఇప్పుడు మాట్లాడిన ఇప్పుడు ఎవరైతే గొంతు ఉందో అలా నొక్కాల్సిందే వాళ్ళ పని. ఇవి ఈ పనుల వల్ల ఆయనకేమైనా మనకేమైనా లాభం ఉందా? ఆయన ఇష్టం వచ్చినట్టు కోట్ల కోట్ల అడ్డగోలుగా ఏది పడితే చేస్తే బాగుంటుందా? ఇప్పుడు పనికిరాని పనులు ఆ ఫోన్ ట్యాపింగ్ వల్ల ఏమైనా పనికొచ్చే ఉందా? స్కూళ్ళల్లో ఇప్పుడు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తారు, ఆ బుక్లు అడ్డగోలు అమ్ముతారు, దాని గురించి మాట్లాడాలి. ఆ వెలుగు పేపర్ అయితే ఆయనకి ఆయన పేపర్ మీద వచ్చి వచ్చి కలబెట్టాలి. ఇవి అన్నీ కనిపించవు. ఎవరైనా ఆత్మహత్య చేసుకున్నా, పిల్లలు చచ్చిపోయినా దాని గురించి వాళ్ళు రాయరు. ఏమన్నా ఎంతసేపు రేవంత్ రెడ్డి మేకప్ వేసుకుండా, పనులు తోకుండా, అవి చేసుకుండా, పైన చేసుకున్నా, అదే నాన్న పని.
ఇట్లా ఉందన్న. ఇప్పుడైతే ఈ ఆరు నెలలు ఏడు నెలల్లో ఈయన పరిపాలన బాగలేదు. ఒక రైతులకు చూస్తున్నాడు, ఒక నీళ్ళు వచ్చింది చూస్తున్నాడు, ఏం చూస్తున్నాడు ఏమోనా. ఆ ఏదో సంగీ ఆ గీతం లేకుంటే ఏమైతుందన్నా? తెలంగాణ పాట పాడిపోకుంటే ఏమైతుంది? ఏమన్నా అందరు కొట్టుకొని సస్తురా ఆ పాట లేకుంటే? నీకు దమ్ముంటే నువ్వు వచ్చి పరిపాలన చేయ కరెక్ట్ గా. దాని తర్వాత నువ్వు పాట పాడిపిస్తావా, ఇంకోటి చేస్తావా? ఆ ఫ్రీ బస్సు ఎందుకన్నా ఫ్రీ బస్సు అడ్డగోలో కొట్టుకొని సస్తురు వాళ్ళైతే. ఏ ఏడా ఉప్పల్ కాడ మన మేడిపల్లి కాడ మన కొట్టు కొట్టుకొని చచ్చి ఆడలు ఖాళీ ప్లే ఆ డ్రైవర్లకు కండక్టర్లు కొడుతురు. ఎంత ఎందుకు ఈయనకు పనికిరాని పంచాయతీ పెట్టుకొని అంత ఏమో నేను ఇష్టం వచ్చిన రాజ్యం చేస్తా అంటే అయితే అన్నా
కాదది, ప్రజలు మనం తిరుగుబాటు చేస్తాం కదా.
మీ అన్న మేము ఎప్పుడు నీ ఎంబడి ఉంటామన్నా. ఏదైనా సహాయం ఉంటే మాత్రం నంబర్ ఫోన్ చేయాలన్నా ఇమీడియట్ గా మీ ఆఫీస్ కాడికి వస్తాము.
ఓకే అన్న.